పోతురాజు అండి. ముందలగా గనీ సార్కి కృతజ్ఞతలు. నేను సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్ గుంటూరు జిల్లాలో రిజర్వేషన్లో ఫస్ట్లో సాధించానండి. ఫస్ట్ నుంచి అన్ని విషయాల్లో సహకరించినటువంటి మన గనీ స్టడీస్కి, డాక్టర్ పెంచలయ్య సార్కి ముందుగా కృతజ్ఞతలు. అన్ని విషయాల్లో సారు టెట్ కాడ నుంచి అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందిస్తూ, ప్రతి డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, టెట్లో నాకు నూట పదిహేను పాయింట్ రెండు ఏడు మార్కులు రావడానికి సహకరించినట్టు గనీ సార్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అటనే రెండు వేల పద్దెనిమిదిలో నాకు డిఎస్సి మిస్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని విషయాల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ, తోడుగా సహాయ సహకారాలు అందిస్తూ, స్ట్రెస్ ఒత్తిడి ఒత్తిడి విషయంలో కూడా ఒత్తిడిని తీసేస్తూ గైడెన్స్ ఇస్తూ, డిఎస్సిలో చాలా బిట్లు సార్ చెప్పిన ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈ క్రింది వారిలో పదవీ కాలం లేని వ్యక్తి అనగానే గన్ షాట్ బిట్, గనీ సార్ చెప్పిన బిట్లో అడ్వకేట్ జనరల్ అన్నది గన్ షాట్ పెట్టేశాను. అలాంటి బిట్లు చాలా ఉన్నాయి. అలానే నేను ఒక మెకానిక్ స్థాయి నుంచి ఇప్పటి వరకు రావడానికి సహాయం చేసినటువంటి, ఈ ఉద్యోగం సాధించడానికి సహాయం చేసినటువంటి గనీ సార్ కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరొకసారి thank you very much sir for giving this opportunity. Thank you sir, Gani sir, Penchalaiah sir, thank you.